హాయ్ హలో గైస్ అందరికీ, నేను మీ babu_official. ఈరోజైతే మనం సలేశ్వరం వచ్చినాం. ఫస్ట్ నాగర్ కర్నూలు డిస్టిక్ లింగాల మండలం సలేశ్వరం జాతర. మన లింగాల నుంచి ఫస్ట్ నాగర్ కర్నూలు నుంచి లింగాల రావాలి. లింగాల నుంచి అప్పపల్లికి పోయి అప్పపల్లి నుంచి ఆడ జీపులు అయినా ఆటోలు ఉంటాయి. మేమైతే ఆటోలో వెళ్ళినాం. ఫస్ట్ ఆటోలో వచ్చేసి తర్వాత ఇక అన్న భోజనాలు పెడతారు. ఓన్లీ 3 డేసే ఉంటుంది జాతర. ఈసారి అయితే 3 డేస్ ఇచ్చారు.
మనల్ని
ఇక మనం ఇక్కడ ఫుడ్ ఇట్లా ఉంటుంది, ఫుడ్ వాటర్ ఉంటాయి. ఇక్కడ మనం ఇక్కడ కిందనే ఉంటాయి. ఇక బండ్లు గిన్నె ఆపుతారు. ఈ నుంచి మనం ఎక్కి వెళ్ళొచ్చు. ఈ నుంచి మనం ఫుడ్ తిన్నాం. ఫుడ్ ఇక్కడ అంతా బాగా పెట్టారు అన్నమాట, ఇట్లా మంచిగా పెట్టారు. ఈ నుంచి ఫుడ్ తిన్నాక చక్కగా మనకి ఇక్కడ పైన లెఫ్ట్ సైడ్ రూట్ ఉంటుంది. ఆ నుంచి సీదా పైకి వెళ్ళిపోవాలి. అన్నం మనం లాస్ట్ 3 ఇయర్ నుంచి వెళ్తున్నాం వీడికి.
నేనైతే ఇప్పుడు బండి
మేము వెళ్తుంటే మధ్యలో బండి లిఫ్ట్ కానీ తీసుకొని ఆడికి వెళ్ళి సలేశ్వరం వెళ్ళినాం.
దొరికినాక లిఫ్ట్ అయితే తీసుకున్నాం.
బాయ్ బాయ్ లిఫ్ట్.
మొత్తం నల్లమల ఫారెస్ట్ చుట్టూ ఎటు చూసినా ఫారెస్టే. మేము ఆడ లిఫ్ట్ తీసుకొని మరీ వెళ్ళినాం. ఇద్దరమే ఇక, మేము ఇద్దరం ఉన్నాం. మా వాళ్ళు ముందు వెళ్ళిపోయారులే, ముందు వెళ్ళిపోయారు. ఇక్కడ మంచిగా ఇవి గొజ్జగుండాలు అంటారు ఈ ప్లేస్ వచ్చేసి. ఇక్కడ బాగుంటుంది, ఇట్లా వాటర్ ఫాల్స్ ఉంటుంది, శివలింగం ఉంటుంది కింద, చాలా బాగుంటుంది. ఇక్కడ మన చింటుబాయ్ అయితే ఇక్కడ కూర్చుండు మంకీ.
నాకు రెండు ఫోటోలు.
ఇక్కడ వీళ్ళంతా అయితే మంచిగా గుండం ఉంటుంది, మంచి స్నానం చేస్తారు. ఇక్కడ మంచిగా వాటర్ ఫాల్స్ వస్తాయి ఇక్కడ కూడా. ఈ నుంచి మంచిగా ఇక్కడ కొద్దిగా మొత్తం ఇట్లా లొకేషన్ అంతా ఏముండదు, మనం పూజ చేసినాం అయితే బాగుంటుంది. ఇక్కడ కూడా మనం ఈ నుంచి ఇక్కడ కొబ్బరికాయ కొట్టేసి ఫస్ట్ ఇక్కడ మనమైతే స్నానం అయితే ఏం చేసుకోవాలి. ఇక్కడ నీళ్ళు స్నానం చేస్తాం అందరూ వినాయక అయితే, ఎందుకంటే మనకి తర్వాత ఫస్ట్ మనకి తర్వాత ఇంకోటి ఇక్కడ అదిగో లోతు ఉంటుంది, లోపలికి వెళ్ళనియరు, లోపలికి గుండం లోపలికి. సరిగ్గా ఫస్ట్ కాళ్ళు చేతులు మొహం కడుక్కొని తర్వాత కొబ్బరికాయ పువ్వు అవి కొట్టేసి పూజ చేసినాం. కానీ ఇంకా ఈ నుంచి వెళ్తుంటే మనం ఏం చేయాలంటే వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య స్వామి అని చెప్పుకుంటూ వెళ్ళాలి. ఎందుకంటే ఇది చాలా మొత్తం ఫారెస్ట్ ఏరియా కదా, చాలా డేంజర్ ఉంటుంది, జర చూసుకొని వెళ్ళాలి. ఇంకా మనుషులు వెళ్ళినప్పుడే అందరు పబ్లిక్ ఎవరైనా వెళ్తేనే వాళ్ళ వెంబడి వెళ్ళాలి. మనం కూడా ఒంటరిగా అయితే వెళ్ళకూడదు. ఎంత లేదన్నా ఒక 10 to 15 members వెళ్ళాలి కంటిన్యూగా. ఎందుకంటే సింగిల్ సింగిల్ వేరంటే అందరూ ఇక మొత్తం పూలు ఉంటాయి, యానిమల్స్, మొత్తం ఫారెస్ట్ కదా, ఓపెన్ ఏరియా మొత్తం. ఆడ ఎవరు ఏమైనా ఉన్నా ఎవరు పట్టించుకునే ఉండదు, ఎవరు తెలియదు. ఎందుకంటే మీకు ఏమైంది ఎవరు తెలియదు. అందుకే మనం ఆడికి వెళ్ళినప్పుడు చాలా బీ కేర్ఫుల్గా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎటు నుంచి ఏ ప్రమాదం పొంచుకొస్తే తెలియదు. ఇక నువ్వు ఈ దేవుని కాడ ఏదైనా మొక్కు మొక్కి అంటే కంపల్సరీ నువ్వు నీ భక్తితో పోయి మంచిగా మొక్కి అంటే కంపల్సరీ అవుతుంది.
ఇటు తీసుకురా, బొట్టు తీసుకురా, బొట్టు తీసుకురా.
మనకి మన ఇన్స్టా ఛానల్ అయితే ఒకసారి మనకు ఒక 100K రావడానికి కారణంగా అన్నీ మనం మొక్కినాం లాస్ట్ ఇయర్, ఈసారి వచ్చేసింది. 2 ఇయర్స్ అవుతుంది నేను మొక్కి. మొత్తం ఇట్లా వెళ్తున్నాం. మా వాళ్ళందరూ ముందే వెళ్ళిపోయారు, అయినా కూడా మనం పట్టుకోలేకపోయినాం మేము. మస్తు.
హాయ్ ఫ్రెండ్స్, ఇదైతే ఒక పుట్ట అంటారు.
ఇగో మీకు పిల్లలు కనుక ఉంటే సలేశ్వరం జాతర వచ్చినప్పుడు అడవిలా ఇక్కడ పూజ చేసి తొట్ల కట్టి దారం కడితే పిల్లలు పుడతారంట.
గ్యారంటీగా పుడతారు. ఇది ఫేక్ అయితే కాదు, రియల్.
మొత్తం అయితే మొత్తం ఈ రాళ్ళతోనే ఉంటుంది మొత్తం. మన ఇంకా మొత్తం రాళ్ళతోనే, మొత్తం రాళ్ళు, చెట్లు, ఇంకా యానిమల్స్ ఏమైనా వస్తాయి. ఇదేమో రాళ్ళ గుట్ట అంటారు. ఈడ ఎక్కువ అనుకుంటారు నైట్ టైంలో. ఒకవేళ నైట్ టైంలో వచ్చినా కూడా ఒకసారి నైట్ టైం దేవుని కాడ నుంచి వెళ్ళేసి వచ్చారు అనుకో, మొబైల్ అనుకో, ఇక మంట పెట్టుకొని పండుకోవాలి ఖాళీ. ఈడ మంచిగా ఉంటుంది ప్లేస్. ఇటంగా ఒక సేఫ్ ప్లేస్ అనమాట ఇది. ప్రతి ఇయర్ అందరు ఇన్నే నైట్ టైం ఇక స్లీప్ చేస్తారు ఇన్నే. ఇది రైట్ సైడ్ వచ్చేటం శ్రీశైలం నుంచి వస్తుంది. ఇట్లా మునగనూరుకి వెళ్ళి ఇటు నుంచి వచ్చి లింగాలకి వెళ్ళి వస్తుంది. మేము నడుచుకుంటూ వచ్చేకెళ్ళి మేము అందరం కలిసి వెళ్ళినాం. మొత్తం మేము ఒక 6 మెంబర్స్ దాకా వెళ్ళినాం. మేము 6-7 మెంబర్స్ వెళ్ళినాం మేము అందరం మంచిగా. ఇంకైతే మా బావ మా చెల్లెలు వస్తారు, ఇంకా మా బావ వాళ్ళు వేరే వాళ్ళు వస్తారు ఇంకా ఊర్లో నుంచి. వీళ్ళ పక్కనే లోకల్ కాబట్టి మా బావ వాళ్ళ ఊరు పక్కనే వాళ్ళు కూడా వచ్చేసి అందరం కలిసి వెళ్ళిపోయినాం. మొత్తం ఇక ఆల్మోస్ట్ సలేశ్వరం వచ్చినాక ఇట్లుంటుంది లొకేషన్ మొత్తం. సలేశ్వరం కిందకి దిగాలి, మనం పైన ఉన్నాం ఇప్పుడు. ఆల్మోస్ట్ లొకేషన్ ఇది అసలు ప్రాపర్. మొత్తం రాళ్ళు, చెట్లు, లోయలు ఉంటాయి మొత్తం. వేరే అడ్వెంచర్ అసలు. ఇక్కడ ఫోటో తీస్తే ర్యాప్ వస్తాయి ఇట్లా. ఇక్కడ ఫారెస్ట్ వాళ్ళు వచ్చి ఈసారి అయితే ఫారెస్ట్ వాళ్ళు బండ్లు కూడా వెహికల్స్ పైకి వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ రాలేదు అసలు. మేము అందరం కూర్చొని ఇక చపాతీలు అవన్నీ తింటున్నాం. ఫుడ్ ఎడి తినేసి కిందకి వెళ్ళాలి, ఎందుకంటే లైన్లు ఎక్కువ అవుతారు, పబ్లిక్ ఎక్కువ ఉంటారు కింద, మనకు లేట్ ఎక్కువ అవుతుంది కాబట్టి మనం పైన తినేసి ఫుడ్ వెళ్ళిపోవాలి. ఎందుకంటే దర్శనం లేట్ అవుతుంది, చాలా టైం పడుతుంది దర్శనం. కానీ కింద లోయలు ఉంటాయి, పబ్లిక్ ఎక్కువ వచ్చి ఉంటారు.
ఇదంతా మా వాళ్ళే తోలుకొచ్చిన రూట్ తెలియదు అంతే.
ఈసారి చాలా ఎక్కువ వచ్చారు అసలు.
గాడి పడైనా మా వాళ్ళు ఇంట్లో వస్తారు.
మునగనూరుకి వెళ్ళి ఎక్కువ వచ్చారు అందరూ. ఇట్లా ఇటు నుంచి ఎవరు అందరూ బంద్ చేసి ఇటు నుంచి.
ఇది మా వాళ్ళంతా మా గ్యాంగ్.
ఇటు సైడ్ రోడ్ బాగా చేసినందుకు అందరు ఇటు నుంచి వచ్చారు.
ఇది చపాతి చపాతి తినారు అందరు.
ఫుల్ పబ్లిక్ అసలు, ప్లేసే అసలు కింద అసలు.
ఓకే బాయ్.
ఇంకా ఆయన ఈసారి అయితే కింద కొట్టిస్తున్నారు గుండ్లు గుణంలా పోయినసారి. ఈసారి ఏమో పైన కొడుతురు గుండ్లు, పైన కొడుతురు. 150 రూపీస్ తీసుకుంటారు టికెట్ ఇక్కడ. ఫస్ట్ బయట 100 తీసుకుంటారు, తర్వాత లోపల 50 తీసుకుంటారు. మొత్తం ఇట్లా కింద దిగాలి, మొత్తం ఇట్నే కింది వరకు కంటిన్యూ దిగుతూ ఉండాలి. చాలా బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్తగా ఉండాలి. పబ్లిక్ అయితే అసలు ఈసారి సందు లేదు అసలు, చాలా అంటే చాలా. మనకైతే ఒక బ్యాగ్ వేసుకున్నాం. ఇక బ్యాగ్ నిండా కొబ్బరికాయలు ఉన్నాయి. కిందికి మొబైల్స్ ఏం తీసుకెళ్ళలేదు, ఎందుకంటే వాటర్ పడతాయి కాబట్టి. ఈరోజు ముందే పున్నం, ఈరోజు ఎక్కువ వచ్చారు పబ్లిక్, రష్ ఎక్కువ ఉంటుంది. ఫుల్ అంటే ఫుల్ పబ్లిక్ ఇక్కడ. ఈ ఇయర్ అయితే డేంజర్ అసలు. ఎక్కువ అంటే మొత్తం యూట్యూబ్లో, మొత్తం సోషల్ మీడియాలో చూసి వచ్చి అందరూ యూట్యూబ్లో, ఇన్స్టాగ్రామ్లో అన్నింటిలో వచ్చి సలేశ్వరం అని చెప్పేసి అందరూ రైడర్స్ ఇటు వెళ్ళి వీడియోస్ తీసారు, ఆడ బ్లాగ్ తీసారు కాబట్టి వీళ్ళంతా చూసి ఇక్కడికి వచ్చారు. మొత్తం పబ్లిక్ మొత్తం ఎట్లా ఉన్నారు ఒకసారి అందరూ. అసలు చాలా క్రౌడ్ ఉంది అసలు ఈసారి అసలు ప్లేసులు అసలు. ఇటు సైడ్ రైట్ సైడ్ లోయ ఉంటుంది, వాళ్ళు వస్తారు కట్టెలు పట్టుకుని, అటు సైడ్ మొత్తం లోయ ఉంటుంది. వీడికి రావాలంటే అసలు ఇది ఒక ఇదన్నమాట. ఇక అర్థం చేసుకోవాలి మీరు ఎట్లుంటుంది అనేది.
ఆ లెఫ్ట్ సైడ్ మొత్తం లోయ కింద వస్తారు వాళ్ళు. అసలు మన అసలైందంటే మనం నడిచింది ఒక ఎత్తు అయితే ఇప్పుడు కిందకి నడాల్సింది ఇంకొక ఎత్తు ఉంటుంది. మనిషి లోతు ఉంటుంది. ఆ రాళ్ళు దిగాలి, ఆ నుంచి కిందకి దిగాలి మనం. స్టెప్స్ లాగా ఉంటాయి, మెట్ల లాగా. ఆ నుంచి మనం దిగితే మనకి ఎట్లా ఉంటుందని తెలుస్తుంది ఆ నుంచి. ఇగో ఒకసారి చూడండి, కింద రాళ్ళు ఎట్లున్నాయి ఒకసారి చూడండి అందరూ. అంతా ఇంకా లోపల ఆల్మోస్ట్ చాలా దిగాలి లోపలికి. ఇంకా మనం ఆల్మోస్ట్ ఇంకా అలా రాలేదు దగ్గరికి, ఇంకా లోపల దిగాలి, చాలా ఉంది దిగేది మనం. చూడండి ఒకసారి ఎట్లుందో. ఆడ బ్లూ కలర్ పట్ట అవుతున్న కవరు, ఆడ ఒకటి లింగం ఉంటుంది, మట్టితో చేసిన లింగం. ఇదంతా రాళ్ళు ఉంటాయి ఇట్లా ఇట్లా దిగాలి మొత్తం. చాలా రాళ్ళు ఉంటాయి, చాలా డేంజర్ ఉంటుంది. ఈ లైన్లో నిల్చున్నప్పుడు ఇక్కడ ఒక రాయి పడ్డది, పెద్ద రాయి పైనుంచి. కానీ ఎవరు పెద్ద ఏం కాలేదు, కానీ ఒక కొంచెం జాగ్రత్త ఉండాలి, ఎందుకంటే నైట్ టైం కాబట్టి చాలా క్రౌడ్ ఎక్కువ ఉంటుంది. చాలా జాగ్రత్త, ఎందుకంటే ఇట్లా ఏంటంటే మనకి పోలీసులు ఇటంగా ఉంటారు, పోలీసులు ఫారెస్ట్ ఆఫీసర్లు వాళ్ళందరూ చాలా మంది ఉంటారు కింద. సరే కాకపోతే ఈసారి ఎవరు పెద్ద పట్టించుకుంటారు పోలీసు వాళ్ళు, ఎట్లా ఏ ఉన్న వాళ్ళు ఆడనే కూర్చుంటారు. చెప్తారు ఒక మాట పోలీసు అని పట్టించుకుంటారు దగ్గర ఉండి. ఆ లాస్ట్ ఇయర్ అయితే అందరు దగ్గర ఉండి లైన్ లైన్లో పెట్టి తీసుకుని సరే ఎవరు లేరు వెళ్ళిపోతాం, ఎక్కడ వాళ్ళు వెళ్ళిపోతూనే ఉంటారు. కాకపోతే ఒక తాడు కట్టి ఆపుతారు అందరినీ, ఒకటేసారి పబ్లిక్ని వదులుతారు. ఇక ఇట్లా ఉంటుంది కింద వాటర్ మొత్తం ఇట్లా కింద వెళ్తుంటుంది చూడండి ఒకసారి గుండం అది. ఇంకా పైకి ఉంటుంది ఒకసారి అయితే ఇది మొత్తం పైన ఎక్కువ ఉంటుంది. ఇంకా వెళ్ళాలి మనం అయితే బ్యాగ్ వేసుకొని <laughs> ఖాళీ వెళ్తున్నాం. బ్యాగ్ నిండా కొబ్బరికాయలు ఉండే. ఆ పై నుంచి మోసుకొస్తాం. 3 గంటల సేపు లైన్లో కూర్చున్నాం, ఆ నుంచి వచ్చినాం. ఇది లొకేషన్ అయితే వ్యూ బాగుంటుంది చూడండి ఇక్కడ సైడ్ పైన చూడండి. ఆ పైన 3 లైట్ పడే కాడ దేవుడు ఉంటాడు. ఆ 3 లైట్ పడే కాడ ఆడికి వెళ్తాం మనం ఇప్పుడు. చూపిస్తే దగ్గరికి దేవుణ్ణి వీడియో తీనేసి ఎవరు కూడా. ఆ వాటర్ పైనుంచి పడుతుంది చూడు, ఆడ 365 రోజులు పడుతూనే ఉంటాయి వాటర్ పైనుంచి కిందికి ఇట్లా దార. అది ఆ దార అయితే ఇప్పటివరకు ఆగలేదు. కానీ ఈసారి ఏంటంటే కొద్దిగా తక్కువ వస్తున్నాయి వాటర్. లాస్ట్ ఇయర్ బాగా వచ్చినాయి. మనది ఇంతకుముందు లాస్ట్ ఇయర్ వీడియో ఉంది యూట్యూబ్లో, ఒకసారి చూడండి మీరు కూడా. కాకపోతే షార్ట్ లాగా పెట్టినాం, పెద్ద పెట్టలే కానీ ఇన్స్టాలో కూడా ఉంటుంది. లాస్ట్ ఇయర్ పెట్టినాం, మంచిగా ఉంటుంది ప్లేస్. ఈడ మామ అయితే ఇక్కడ కూర్చుండు గోడ పైన. ఈడ శివుడు నంది గిటంగా ఉంది. ఇది అసలైన టెంపుల్, దేవుని ప్లేస్ అంటే ఇది శివుడు అంటే అసలైన దేవుడు. సలేశ్వరం అంటే ఈయన చూడు, ఈడ ఉన్న దేవుడే saleshwaram lingamayya స్వామి అంటే. చూడండి ఒకసారి, ఇదే చూడు saleshwaram lingamayya స్వామి, ఇదే చూడు. ఈ దేవుని ముఖానికి ఇంతమంది వస్తారు చూడండి. చాలా బాగుంటుంది ఈడ, మస్తు క్రౌడ్ కానీ చాలా దేవుని కానీ మొక్కింది అవుతుంది ఈడ. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ లింగం చూస్తారు కదా, నేను ఇంతకుముందు చెప్పిన ఇదే లింగం చూడండి, బాగుంటుంది. ఈయన ఒకదానికి పాము కరిచింది.
టోటల్గా అయితే ఇక మనం ఆల్మోస్ట్ రిటర్న్ వచ్చేటప్పుడు ఎంత అవుతుందో చూడండి ఒకసారి. దర్శనం చేసుకున్నాం, అయిపోయింది, ఇక ఇంటికి వచ్చేస్తున్నాం. మాకైతే ఇక ఏమైతలేదు, ఇక ఇట్లా రావాలి కూడా ఇంటికాడ అవుతలేదు. ఏదైతే వాటర్ బాగుండేది. ఫస్ట్ గుజ్జగుండాలని చెప్పిన కదా స్టార్టింగ్లో మనం వెళ్ళేటప్పుడు, ఆడ ఉన్న ప్లేస్ బాగుంటుంది, చాలా బాగుంటుంది. మనకైతే చేత కాలే, ఇక నడవడానికి చేత అయితే మోకాలు గుంజుతున్నాయి. ఇక అనుకున్నాం కొద్దిసేపు ఇట్లా మెల్ల చెట్ల కింద మనం లొకేషన్ బాగుంటాయి ఇక్కడ లొకేషన్ బాగుంటాయి. ఇంకోటి మేము వెళ్ళేటప్పుడు ఒక ఎలగొడ్డుని చూసినాం. ఎలగొడ్డు అరిచింది పోయేటప్పుడు, కానీ మేము అంత అబ్జర్వ్ చేయలేదు. మేము పాటలు పెట్టుకొని పోయినాం, మంచిగా పాటలు పెట్టుకొని బాక్స్ వేసుకొని పవర్ బ్యాంకు మొబైల్స్ అన్నీ వేసుకొని వెళ్ళినాం. ఇక చూడండి నా కాళ్ళకు దెబ్బ తాకింది, కానీ ఇంటికి ఉన్నప్పుడు తాకింది లేకపోతే అది దెబ్బ ఉండడం వల్ల ఇంకా మెల్లగా వెళ్ళినాం పైకి. ఫైనల్గా అయితే మనం జీప్ ఎక్కి ఇంటికి వచ్చినాం. మళ్ళీ మరొకసారి మీ ముందుకు వస్తా. నేను మీ babu_official. బాయ్.